హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసింది 8th class Telugu జాతీయాలు న్యాయాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా నుంచి టెట్కి బిట్స్ అనేది 2 టైమ్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఏం అడిగారంటే బావిలో కప్ప ఇదే న్యాయం అని అడగటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కొట్టిన రాయి అన్నట్లు ఇదే న్యాయం అని ఈ 2 బిట్స్ అనేది టెట్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియో వచ్చేసి జాతీయాలు న్యాయాలు ఈ టాపిక్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి అరణ్య రోదన, అరణ్య రుదిత న్యాయం, అడవిలో ఏడ్చుట వ్యర్థం. దీనికి మీనింగ్ వచ్చేసి అడవిలో ఏడ్చుట వ్యర్థం. దీనికి అర్థం వచ్చేసి ఇదే న్యాయం అంటే అరణ్య రుదిత న్యాయం అంటే అరణ్య అరణ్య మీకు అర్థమైపోతుంది, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కూస్తున్న గాడిద మేస్తున్న గాడిద చెరపెనన్నట్లు అవ్యాపార వ్యాపార న్యాయం. సేవకునిదే గుర్రం అశ్వభృత్య న్యాయం. ఇక్కడ గుర్రం అంటే అశ్వం అని గుర్తుపెట్టుకోండి, ఆటోమేటిక్గా మీకు గుర్తుండిపోయిద్ది. నెక్స్ట్ రోలు పోయి మద్దెలతో మొర్ర పెట్టుకున్నట్లు ఉల్కల మర్దల న్యాయం. రోలు పోయి మద్దెలతో మొర్ర పెట్టుకుంటే ఉల్కల మర్దల న్యాయం వచ్చేసింది, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ గుణవంతుడు కుమారుడు ఒక్కటే చాలును ఏకపుత్ర న్యాయం. ఏకపుత్రుడు అంటే గుణవంతుడుగా పుట్టాడంట, అలా గుర్తుపెట్టుకోండి. ఏకపుత్రుడు గుణవంతుడుగా పుట్టాడు. ఇక్కడ గుర్తుండటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఫాలో అయ్యేది మీకు చెప్తున్నాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ చూడండి, గుణవంతుడు కుమారుడు ఒకటే చాలు అంటే ఏకపుత్ర న్యాయం. ముళ్ళు తీసుకున్నట్టే ముళ్ళు తగునన్నట్లు కంటక న్యాయం. కంటక అంటే ఇక్కడ గొంతు అనమాట, గొంతులో ముళ్ళు ఇరుక్కుంది అంటే ఓన్లీ ముళ్ళు, ఒట్టి ముళ్ళు గుర్తుపెట్టుకుని ఇక్కడ. అది అరటాకు ముళ్ళు అంటే మళ్ళీ ఇంకో వేరేగా వస్తుంది. ఇక్కడ ఒక్కటే ముళ్ళు, ముళ్ళు తీసుకున్నట్టుకే ముళ్ళు తగునన్నట్లు కంటక న్యాయం. నెక్స్ట్ చూడండి, అరటాకు ముళ్ళుపై పడిన ముళ్ళు అరటాకుపై పడిన వాకుకే ప్రమాదం. ఇది ఏ న్యాయము అంటే కదలి కంటక న్యాయం. అరటాకు ముళ్ళు అంటే కదలి కంటక న్యాయం. అదే ఒట్టి ముళ్ళు వస్తే కంటక న్యాయం, అరటి ఆకు ముళ్ళు వస్తే కదలి కంటక న్యాయం, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏనుగు మింగిన వెలగపండు లాగున, ఏనుగు మింగిన వెలగపండు లాగున. ఇక్కడ ఏనుగు అంటే మన కర్రీ అని కర్రీ కదా మీనింగ్ ఇక్కడ. సో కరికపిత్త న్యాయం, అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏనుగు అంటే కర్రీ అనమాట, సో ఆటోమేటిక్గా గుర్తుండిపోయిద్ది. నెక్స్ట్ చూడండి, కాకి ముక్కును దొండపండు గట్టినట్లు కాక త్రోటి బింబ న్యాయం. కాకి కాక ఈజీగా గుర్తుండిద్ది. నెక్స్ట్ బావిలో కప్ప కుపస్థ మండుక న్యాయం. కప్ప అంటేనే కుపస్థ మండుక న్యాయం. నెక్స్ట్ గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన, గర్దభ చందన న్యాయం. గర్దభ చందన న్యాయం, గాడిద గర్దభ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ గంధం అంటే చందనం, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బెల్లం కొట్టిన రాయి అన్నట్లు గుడి లోపల న్యాయం. యాక్చువల్గా మనం గుడి లోపల టెంకాయ కొడతాం కదా, కానీ ఇక్కడ గుడి లోపల బెల్లం కొట్టిన రాయి అన్నట్లుగా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గుడి లోపల బెల్లం కొట్టాలి, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్లు. ఇదే న్యాయం అంటే గ్రామ దూర న్యాయం. ఇక్కడ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో దూరం అనమాట, ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్లు అంటే గ్రామ దూర న్యాయం. ఊర్లు విలేజెస్ అనమాట, ఇక్కడ గ్రామ దూర న్యాయం. నెక్స్ట్ చూడండి, నమిలిన దానినే మరలా మరలా నములుట. ఇక్కడ చర్విత చర్వణ న్యాయం. ఇక్కడ అర్థం ఏంటంటే, ఇక్కడ ఏ న్యాయం అంటే చర్విత చర్వణ న్యాయం, నమలటం, చర్విత చర్వణ న్యాయం. పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు చిత్రకాయం జంబుక న్యాయం. జంబుక, జంబుక అంటే ఇక్కడ నక్క అని మీనింగ్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నక్క అనగానే మీకు ఇక్కడ జంబుక అనే న్యాయం గుర్తుకు రావాలి. నెక్స్ట్ గడవంత గుమ్మడికాయ కత్తిపేటకు లోకువన్నట్లు. ఇది వచ్చేసి చురిక కుష్మాండ న్యాయం, చురిక కుష్మాండ న్యాయం. నెక్స్ట్ కాలు కాలిన పిల్లి విధం దగ్ధ పదమార్జల న్యాయం. ఇక్కడ పిల్లి అంటే మార్జలం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పిల్లి అంటే మార్జలం అన్నమాట. నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు, నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు ఏదంటే నది సముద్ర న్యాయం. ఇక్కడ నది నది ఈజీగా ఉంది. నెక్స్ట్ ఓడలు బండ్లగుట, బండ్లు ఓడలగుట నౌక శకట న్యాయం. ఓడలంటేనే నౌక, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ అడసు తొక్క నేల కాళ్ళు కడగ నేల, అడసు తొక్క నేల కాళ్ళు కడగ నేల అంటే పంక ప్రక్షాళన న్యాయం, పంక ప్రక్షాళన న్యాయం. ఫ్రెండ్స్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.